ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో నా వందనాలండి. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి సేవకులకు కూడా యేసుక్రీస్తు నామములో వందనాలు చెప్తున్నాను. ఈరోజు మనం మాట్లాడుకోబోయే అంశము, సేవకులు నాకు ఇచ్చినటువంటి అంశం ఏంటంటే, పాపపుణ్యాల ఫలితము జీవితకాలమా అనంతకాలమా? పాపపుణ్యాల ఫలితము జీవితకాలమా అనంతకాలమా? మనం ఆలోచిస్తున్న ఈ అంశంలో చూసినట్లయితే రెండు ప్రాముఖ్యమైన విషయాలు మనకి ఇక్కడ కనపడుతున్నాయండి. ఏంటంటే ఒకటి పాపము, రెండవది పుణ్యము. ఇంకా ఏం కనపడుతున్నాయి? ఈ రెండిటి ఫలితము జీవితకాలమా అనంతకాలమా? జీవితకాలమా అనంతకాలమా? అసలు పాపం అంటే ఏంటి, పుణ్యం అంటే ఏంటి? ఈ పాప పుణ్యాలకి ఫలితము జీవితకాలం ఉండిద్దా అనంతకాలం ఉండిద్దా? వీటి గురించి మనం కొద్ది నిమిషాలు ధ్యానం చేసుకుందాం. అసలు ముందుగా పాపం అంటే ఏంటి, పుణ్యం అంటే ఏంటి, వీటి గురించి ఆలోచిద్దామండి. సమాజంలో నేడున్న సమాజంలో ఎవరినైనా అడిగారనుకోండి, పాపం అంటే ఏంటి అంటే ఏం చెప్తారండి? ఎవరికైనా ఏదైనా ఇన్సిడెంట్ జరిగిందనుకోండి, ఏదైనా యాక్సిడెంటే జరిగిందనుకోండి, ఏమంటారు వాళ్ళని చూసి? అయ్యో పాపం అంటారు. ముందుగా మనకు వచ్చే మన నోటెమ్మట వచ్చే మాట ఏంటి? అయ్యో పాపం అంటారు. అంటే ఏదైనా ప్రమాదం జరిగినా, వాళ్ళ ఇంట్లో ఏదైనా ఎవరైనా చనిపోయినా, ఏదైనా జరగరాంది జరిగినా వాళ్ళు ఏమంటారంటే ముందుగా మాట్లాడే మాట అయ్యో పాపం అంటారు. అంటే ఏదైనా ఇన్సిడెంట్ జరిగితే పాపమా అండి? లేదా సపోజ్ మన కళ్ళ ముందు ఎవరైనా ఒక బిడ్డ పని పడిపోయాడు అనుకోండి, చిన్నపిల్లవాడు పడిపోయాడు అనుకోండి, పడిపోయినప్పుడు మోకాలికి దెబ్బ తగిలి బ్లడ్ వస్తుంది అనుకోండి, ఏమంటాం? అయ్యో పాపం పడిపోయాడు అని అంటాము. అంటే పడిపోవటం పాపమా? ఆ బిడ్డ పడిపోవటం పాపమా అండి? ఆ బిడ్డ పడిపోయాడు, పడిపోయినప్పుడు ఏమైంది? గాయమయ్యి రక్తం గారుతుంది. మనం ఏం చేయాలి? అయ్యో పడ్డాడు పిల్లాడు, మోకాలికి దెబ్బ తగిలింది, బ్లడ్ వస్తుందని మనం అనాల్సింది పోయి ఏమంటున్నాము? అయ్యో పాపం అంటారు. అంటే మనకి ఏ పదం వాడాలో తెలియట్లేదండి. అపవాది అట్లా దారి మళ్ళించేసింది. అంటే ప్రతిదానికి మనిషి భయపడుతున్నాడు కదండి. ఈ ఏదన్నా వైరస్ వచ్చిందనుకోండి, దానికి భయపడతాడు, అప్పుడు బాంబులకి భయపడతాడు, ప్రతిదానికి భయపడుతున్నాడు. కానీ పాపం అంటే దానికి మాత్రం భయపడలేదు. ఎందుకంటే అపవాది అలా దారి మళ్ళించేసింది. పాపాన్ని అంటే దాని యొక్క విలువేంటో, దాని యొక్క అర్థమేంటో మనకు తెలియకుండా చేసేసింది. అలా తెలియట్లేదు కనుకనే మనం ఏమంటున్నామంటే అయ్యో పాపం అంటున్నారు. ఏది జరిగినా కూడా ముందు మన నోటెమ్మట వచ్చే మాట పాపం పాపం, ఇదే సంబోధిస్తాం. కానీ అక్కడ ఏమి జరిగింది, ఎందుకు జరిగింది, ఇది ఆలోచించమండి. సమాజంలో చూసిన అలానే ఉంది, ఇక్కడున్న మనం కూడా అదే అంటాం కదండి. ముందు మన నోటెమ్మట వచ్చే మాట ఏంటి? అయ్యో పాపం అంటాము. కానీ ఆ పాపం ఎందుకు వాడాలి, ఎక్కడ వాడాలి, అసలు ఆ పాపం అంటే ఏంటో తెలియక మనము ఆ పదాన్ని వాడుతున్నామండి. మరి ఈ దినాల్లో చూసినట్లయితే ఇంకొంతమందిని అడిగితే ఏం చెప్తారంటే వ్యభిచారం పాపం అండి అంటారు కదా, దొంగతనం పాపం అండి అంటారు, మోసం చేయటము, హత్యలు చేయటము ఇవి పాపం అంటారు కదండి. ఇవి పాపం అనుకుంటే మన ఆది తల్లిదండ్రులైన ఆదాము అవ్వ ఉన్నారు కదండి, మరి వాళ్ళు ఏం పాపం చేశారు?
వ్యభిచారం చేశారా? హత్య చేశారా? దొంగతనం చేశారా? మోసం చేశారా? ఏం చేశారండి? ఏమి చే ఏం చేశారని పాపంలో పడ్డారు? ఏం చేశారు అని అంటే తినవద్దన్న పండు తిన్నారు. అంటే అక్కడ ఆజ్ఞను అతిక్రమించారు. దేవుడు చెప్పాడు కదండి ఆజ్ఞ, వీటిని తినుదినమున నిశ్చయముగా మీరు చచ్చెదరు అన్నాడు. అంటే దేవుడు చెప్పిన మాటను వినకపోవటం వల్ల అక్కడ పాపంలో పడ్డారు. అంటే దేవుని మాట వినకపోతే పాపమా? పాపమా అండి? మరి అక్కడ లేదు కదా, ఆదికాండంలో ఉందండి, మీరు మీరు వీటిని తిని దినమున నిశ్చయముగా చచ్చెదరు అన్నారు కదా, మరి అక్కడ పాపము అని లేదు కదా అన్నారు అనొచ్చు. పాపము అని లేదని అంటే మొదటి తిమోతి పత్రికలో చూడండి, మొదటి తిమోతి పత్రిక రెండో అధ్యాయము పద్నాలుగో వచనం కనుక మనం చూసుకున్నట్లయితే, రెండో అధ్యాయము పద్నాలుగో వచనం. చూడండి ఇక్కడ స్త్రీ మోసపరచబడి ఏమైందంట? అపరాధము. అపరాధం అంటే ఏంటండి? పాపము. ఇక్కడ పాపంలో పడ్డారని తెలిసిపోతుంది. అంటే వ్యభిచారము, మోసము చేయటము, దొంగతనము, హత్య చేయటము ఇవి కాదండి పాపము. పాపం అంటే ఇక్కడ ఏం చెప్తున్నాడు? పాపం అంటే ఏం చెప్తున్నాడు? అపరాధంలో పడ్డారు, అంటే ఆజ్ఞను అతిక్రమించారు. అందుకే మొదటి యోహాను పత్రిక మూడో అధ్యాయము నాలుగో వచనంలో ఉండిద్ది కదండి, ఆజ్ఞ అతిక్రమమే పాపము. అంటే దేవుని మాట వినకపోవటమే పాపము. మరి ఇక్కడ వాళ్ళు ఏమి ఆజ్ఞను అతిక్రమించారండి? దేవుడు వారికి మంచిగానే చేశాడు కదా, వాళ్ళని ఆదాము అవ్వలను ఏదేనులో ఒక తోట వేసి అక్కడ పెట్టాడు కదా. మరి వాళ్ళు ఏమి ఆజ్ఞను అతిక్రమించారంటే దేవుడు ఒక మాట చెప్పాడు, మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్ష ఫలమును మీరు తినకూడదు, తిను దినమున నిశ్చయముగా మీరు చచ్చెదరు అన్నాడు. అంటే అవి తిన్నారు, దేవుడు చెప్పిన మాటను అతిక్రమించారు. మనకి మొదటి యోహాను మూడు ప మూడు నాలుగులో ఏముంది? ఆజ్ఞ అతిక్రమమే పాపము. అంటే దేవుడు చెప్పిన ఆజ్ఞను ఏం చేశారండి వీళ్ళు ఇక్కడ? అతిక్రమించారు. అతిక్రమించి ఏమైపోయారు? పాపంలో పడ్డారు. అది వాళ్ళు చేసిన పాపం అండి. అంటే దేవుడు చెప్పిన ఆజ్ఞ ఏంటండి? దేవుడు చెప్పిన మాటలే మనకి శాసనము, అవే మనకి కట్టడలండి. వాటిని మనము తూచా తప్పకుండా పాటించాలి. దేవుడు చెప్పిన మాటలను మనం కనుక పాటించకపోతే మనము పాపంలో పడినట్టే. మనకి ఎగ్జాంపుల్గా మన ఆది తల్లిదండ్రులు కనపడుతున్నారు కదండి. వాళ్ళు పాపంలో పడిపోవటానికి కారణం ఏంటి? దేవుని మాటను అతిక్రమించారు.